ఈ జూన్ నాలుగున ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ రిజల్ట్స్ చాలా ఉత్కంఠభరితంగా జరిగాయి. అయితే గత పది సంవత్సరాలుగా జనసేన పార్టీ అధినేత pawankalyan గారు ప్రత్యక్ష రాజకీయాల్లో ఉంటూ అహర్నిశలు కష్టపడ్డారు. రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయినప్పటికీ రెండు వేల ఇరవై నాలుగులో పిఠాపురం నుండి దాదాపుగా డెబ్బై వేలకు పైగా మెజార్టీతో విజయకేతనం ఎగురవేశారు. ఆయన విజయంతో అభిమానులు, పార్టీ శ్రేణులే కాకుండా ఫ్యామిలీ అంతా కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అయితే గెలిచిన రోజు నుండి కూడా pawankalyan కొడుకు అకీరా తన తండ్రి వెన్నంటే ఉంటున్నాడు. పవన్ ఎక్కడ కనిపిస్తే అక్కడ కనిపిస్తున్నాడు అకీరా. గెలిచిన రోజు చంద్రబాబు గారిని కలిస్తే అక్కడికి కూడా అకీరాని తీసుకువెళ్లారు pawankalyan. ఆ వెంటనే నరేంద్ర మోడీ గారిని కలవటానికి వెళ్లిన pawankalyan వెంట అకీరా కూడా వెళ్ళాడు. అప్పుడు మోడీ గారిని pawankalyan, అకీరా, pawankalyan గారి భార్య అన్నా లెజెనేవా కలిశారు. మోడీ గారిని వీరు కలిసిన ఫొటోస్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. ఆ ఫొటోస్ ని రేణు దేశాయ్ గారు కూడా సోషల్ మీడియాలో చాలా ఆనందంగా ఉంది అంటూ షేర్ చేశారు. అయితే బయటికి వచ్చిన అన్ని ఫొటోస్ లో కూడా pawankalyan, అన్నా లెజెనేవా, అకీరా ఉన్నారు. కానీ రేణు దేశాయ్ గారు మాత్రం ఆ ఫొటోస్ లో అన్నా లెజెనేవాని కట్ చేసి కేవలం pawankalyan, అకీరా ఉన్న ఫొటోస్ ని మాత్రమే షేర్ చేశారు. అయితే ఆ ఫొటోస్ కి కామెంట్స్ ని ఆఫ్ చేశారు రేణు దేశాయ్. ఆ ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి.